వాక్చాతుర్యం ఉన్నదట. నిన్న నేత్ర సౌందర్యం గురించి చెప్తూ నిన్నటి గోపబాలికని పోదరి కన్నినాయ్ అన్నారు. అంటే తామర పువ్వు వలె అందమైనటువంటి నేత్రాలు కలిగినటువంటి గోపబాలిక అని నిన్న ఆమెను పిలిచారు. ఈరోజు నేత్ర సౌందర్యం నిన్న గోపికకు చెప్తే ఈరోజు పరమాత్మ యొక్క నేత్ర సౌందర్యాన్ని కూడా మనకు నేటి పాసురంలో పంగయ కన్నా అంటే పుండరీకాక్ష అనేటటువంటి ఒక నామంతో అమ్మ స్వామిని కీర్తిస్తుంది. ఈనాటి గోపబాలిక జ్ఞానభక్తి వైరాగ్యాలు మూడు కలిగినటువంటి గోపబాలిక కాబట్టి ఈమెని నంగాయ్ అని కూడా పిలుస్తారు. నంగాయ్ అంటే పరిపూర్ణులారా, పరిపూర్ణురాలా అని చెప్పేసి, అలాగే నాణాదాయ్ నావుడయ్యాయి అనేటటువంటి మూడు విశేషణాలతో ఈనాటి గోపబాలికని మన గోదాగోష్ఠి లేపుతోంది. வாவியுள் செங்கழு நீர் வாய் நெகிழ்ந்து ஆம்பலமாய் கூம்பினகான் செங்கல் பொழுக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கோடு செக்கரம் ஏந்தும் தடக்கையன் பங்கையக்கண்ணானை పాడేలోరంబావాయ్ అనేటటువంటి పాసురంలో మనకి ముందుగా ఉంగల్ పుళక్కుడై తోటత్తు వావియుళ్ అని చెప్పేసి గోపబాలికని మేలుకొల్పుతున్నారు. ఉంగల్ అంటే నీ యొక్క, పుళైకొడై తోటత్తు అంటే పెరటి తోటలోని, వావియుళ్ అంటే బావిలో, సెంగుడు నీరు అంటే వాయి లెగులుంది అంటే సెంగుడు నీరు అంటే ఎర్ర తామరలు, వాయి లెగులుందంటే వికసించాయి, ఆంబలు అంటే నల్ల తామరలు, వాయి ముగుళిందంటే ముగుళించాయమ్మా అని చెప్పేసి తెల్లవారటానికి గుర్తుగా ఈనాటి గోపబాలికకు చెప్తున్నారటండి. అంటే పూర్వం ఇళ్ళు ఎలా ఉండేవంటే చక్కగా ఆనాడు రేపల్లెలో ఇంటి వెనక పెద్ద పెరడు, ఆ పెరటి తోటలో పెరడు, ఆ పెరట్లో ఒక పెద్ద తోట, ఆ తోట మధ్యలో చక్కగా ఒక బావి, ఆ బావి చుట్టూ కూడా చక్కగా కూర్చోటానికి ఆసనాలు, మళ్ళీ అరుగులు లాంటివి, మళ్ళీ మధ్య మధ్యలో దీపాలు పెట్టుకునేటట్టుగా అవి, అలాగే లోపల బావిలో ఎర్ర తామరలు, నల్ల కలువలు ఇవన్నీ ఉండి చూడటానికి చాలా ఆహ్లాదాన్ని కలిగించే విధంగా ఉండేవట. అయితే ఎందుకని ఇన్ని ఏర్పాట్లు చేసుకున్నారు వీళ్ళంటే కృష్ణ పరమాత్మ ఎప్పుడు వస్తాడో తెలీదు, ఎప్పుడు వస్తే అప్పుడు రా పోదామని చెప్పేసి అంటే ఆయన తీసుకొని వాళ్ళ పెరటి తోటలోకి వెళ్ళి చక్కగా ఆసనాల మీద కూర్చొని రాత్రిపూట వేస్తే దీపాలు వెలిగించుకొని ఆ దీపపు నీడ, ఆ కాంతిలో పరమాత్మ యొక్క ఆ యొక్క దివ్యమంగళ విగ్రహ సౌందర్యాన్ని సేవి అలా చెప్తున్నారన్నమాట. వీళ్ళకి ఈమెకి తెల్లవారిందంటానికి ఏమమ్మా నీ యొక్క పెరటి తోటలో తెల్లవారింది అని అర్థం. కాబట్టి మరి నల్ల కలువలు అంటే రాత్రిపూట వస్తాయండి అవి కలువలు, చంద్రుడి యొక్క వెన్నెలకు వికసిస్తాయండి నల్ల కలువలు. మీరు అసలు ఏం చూడకుండానే చెప్తున్నారు, మీరు మా ఇంటికి ఎంతో సంతోషంగా వచ్చారు అని అలా విచ్చుకోవడంతో మీకు తామర పువ్వు వికసించినట్లుగా అనిపించింది. అంటే ఎర్రటి కళ్ళలో కళ్ళలో ఒకసారి అందరూ కళ్ళెప్పలు చేసినట్లా తామర పువ్వులు వికసించుకున్నట్లుగా అనిపించింది. తీరా మీరు మా ఇంటి దగ్గరకు వచ్చాక నేను ఇంకా లేవలేదు, పడుకోనే ఉండేసరికల్లా అయ్యో ఇంకా లేవలేదా. ఎందుకనంటే ఇంకా ఏమంటుంది, లేదమ్మా లేదు అదేం లేదు, మేము మీ ఇంటి ముందుకు వచ్చాము చూసామంటే, సరే మీరు ఎక్కడో చూసినట్టున్నారు, మా ఇంటి వెనకైతే మీరు రాలేదు కదా, మా ఇంటి మా ఇంటి వెనక్కి వెళ్ళాలంటే మా ఇంట్లోంచే వెళ్ళాలి, మీరు మీరు రాలేదు అంటే మీరు వస్తున్నప్పుడు దారిలో ఎక్కడో తామర పూలు కనిపిస్తే ఆ అమ్మాయికి తెల్లవారిందని చెప్పాలి కదా అని మొగ్గగా ఉన్నటువంటి తామర పూలను మీరే బలవంతంగా వికసింపజేసి నల్ల కలువలు చక్కగా విచ్చుకొని ఉంటే వాటిని కావాలనే గుగ్గులి, అది చాలా దోషం అంటండి. పువ్వు తనంతట తాను వికసించాలి, మనం ఎవరండి వికసింపజేయడానికి? అలా చేయకూడదు. అంతకాకుండా మొగ్గగా పెట్టినా ఇష్టమేట పరమాత్మకు, కానీ ఒక ప్రకృతి నుంచి వచ్చినటువంటి దాన్ని మార్పులు చేసి అలా చేయకూడదని చెప్పేసి పెద్దలు చెప్తారండి. అది ఈమె అంటుంది అనమాట. మీరు మరి ఎందుకు అలా చెప్పారంటే మీకేంటంటే అనుమానం మీకు, అంటే తెల్లవారింది, తెల్లవారితే సూర్యుడు వస్తాడు, ఆ సూర్యుడు వస్తే తామర పూలు వికసిస్తాయి అనేటటువంటి ఒక అనుమానాన్ని ప్రమాణంగా చేసుకొని మీరు చెప్పారు తప్పితే ఇది తెల్లవారటానికి గుర్తు కాదు అంటుంది. నిజంగానే మనకి పెద్దలు మూడు ప్రమాణాలు చెప్తారటండి. ఏ ప్రత్యక్షము, అనుమానము, శబ్దం అని మనకు మూడు ప్రమాణాలు ఉంటాయట. అంటే ఏదైనా ఒక వస్తువుని మనం చూస్తే, కళ్ళతో చూస్తే, మన ఇంద్రియాలైనటువంటి కన్ను, నోరు, ముక్కు, నాలిక, వీటి ద్వారా జ్ఞానేంద్రియాలతో కనుక చూస్తే దాన్ని మనం ప్రత్యక్ష ప్రమాణము అంటాం. ఇప్పుడు నేను